Telangana Assembly సమావేశాలు ఇవాళ హాట్ హాట్ గా సాగే సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నర్ తమిళిసై ప్రసంగంపై చర్చ ఘాటుగానే సాగొచ్చని అధికార ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు చెబుతున్నారు. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెడతారు. ఉదయం పది గంటలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. శాసన మండలి, శాసనసభలను ఉద్దేశించి గవర్నర్ తమిళిసై నిన్న చేసిన ప్రసంగంపై ఇవాళ ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ప్రవేశపెడతారు. శాసన మండలిలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, అసెంబ్లీలో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాల్ని ప్రతిపాదిస్తారు. గవర్నర్ ప్రసంగంపై నిన్ననే అభ్యంతరం వ్యక్తం చేసిన బీఆర్ఎస్ సభ్యులు ఇవాళ శాసనసభలో వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. కేసీఆర్పై గవర్నర్ ప్రసంగంలో చేసిన ఆరోపణలను బీఆర్ఎస్ తిప్పికొట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ప్రతిపక్షాల అభ్యంతరాలతో పాటు గవర్నర్ ప్రసంగంలో అంశాలకు సవరణలు కూడా సూచించవచ్చు. అధికార పార్టీ పెట్టే ధన్యవాద తీర్మానంపై చర్చ అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానమిచ్చారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కొండల్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. కొండల్, అసెంబ్లీ సమావేశాలను పొడిగిస్తారా లేక ముగిస్తారా అని దానిపై ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
ఇంకా కొంత క్లారిటీ రావాల్సింది. ఎందుకంటే సమావేశాలు పొడిగించాలంటే ఫస్ట్ బీఎస్సీ కమిటీ ఏర్పాటు కావాలి. బీఎస్సీ సమావేశం అయిన తర్వాతనే సభను పొడిగించాలన్నా లేకపోతే సభలో పొడిగిస్తే ఎజెండా ఏం ఏం ఖరారు చేయాలన్నది బీఎస్సీ నిర్ణయిస్తుంది. ఇప్పటి వరకు బీఎస్సీ కమిటీ ఇంకా కాన్స్టిట్యూట్ కాలేదు. అధికార పార్టీకి సంబంధించి క్లారిటీగానే ఉంది. ఇక బీఆర్ఎస్ ప్రతిపక్షంగా ఉన్న ఫ్లోర్ లీడరు, ప్రధాన ప్రతిపక్ష నేతగా సీఎం మాజీ సీఎం కేసీఆర్ను బీఆర్ఎస్ ఎన్నుకుంది. అయితే ఉపనాయకుడు ఇంకా బీఆర్ఎస్ నుంచి ఎవరన్నది కూడా ఇవ్వాల్సి ఉంది. ప్రధానంగా ఇక్కడ బీఎస్సీ కాన్స్టిట్యూట్ కమిటీ లేట్ కావడానికి కారణం ప్రధానంగా బీజేపీ, ఎంఐఎం ఇప్పటి వరకు ఆ రెండు పార్టీల నుంచి ఎవరు ఫ్లోర్గా ఫ్లోర్ లీడర్గా ఉంటారు, ఎవరు ఉపనాయకుడుగా ఉంటారన్నది ఇంకా రెండు పార్టీలు క్లారిటీ ఇవ్వని కారణంగా ఈ కాన్స్టిట్యూట్ అయితే ఇప్పటివరకు కమిటీ కాలేదు. ఒకవేళ సమావేశం జరుగుతున్న ఈ మధ్యలో దాదాపు ఈ సభ ముగిసే లోపు ఏమన్నా కాన్స్టిట్యూట్కు వాళ్ళ సభ్యులు ఆ రెండు పార్టీలు సభ్యుల పేర్లు ఇస్తే కా కమిటీ కాన్స్టిట్యూట్ అవుతుంది. దాని తర్వాత ఒకవేళ బీఎస్సీ సమావేశం నిర్ణయం తీసుకుంటే మాత్రమే అప్పుడు బీఎస్సీ సభ కొనసాగిస్తారా లేదా అన్న తేలాల్సి ఉంటుంది. దీంట్లో బీజేపీ నుంచి ఫ్లోర్ లీడర్ ఎవరు ఉంటారు, అదేవిధంగా ఉపనాయకుడు ఎవరు ఉంటారన్న దాన్ని బట్టి ఎంఐఎం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంఐఎం నుంచి ఎలాగో అక్బరుద్దీన్ ఫ్లోర్ లీడర్గా ఉంటారు, ఉపనాయకులు ఎవరన్నది కూడా తేలాల్సి ఉంది. ఏదేమైనప్పుడు కూడా ఈ రెండు పార్టీలు ఇప్పటి వరకు స్పీకర్ కార్యాలయానికి ఎవరు ఫ్లోర్ లీడర్ ఎవరు ఉపనాయకుడు అన్నది ఇంకా నేమ్స్ ఇవ్వలేదు కాబట్టి కాన్స్టిట్యూట్ కాలేదు. ఒకవేళ ఆ కాన్స్టిట్యూట్ అయితే ఆ కార్యక్రమం పూర్తి అయితే తప్ప సభ కొనసాగుతుందా, సభ ముందు ఉంటుందా లేదా అన్నది చూడాల్సి ఉంటుంది. మరోవైపు ఈరోజు సభ అయితే వాడివేడిగా జరిగే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిన్న గవర్నర్ ప్రసంగం పైన ఇప్పటికే బీఆర్ఎస్ తీవ్ర విమర్శలు చేస్తుంది. బి గవర్నర్ ప్రసంగం అంతా కాంగ్రెస్ పార్టీ కరపత్రంలా చదివారంటూ ఆరోపణలు చేసిన పరిస్థితి ఉంది. ఈరోజు గవర్నర్ ప్రసంగానికి తీర్మానం, ధన్యవాద తీర్మానం సభలో ప్రవేశపెడతారు. దానిపైన సభ్యులందరూ కూడా మాట్లాడతారు. అధికార విపక్షాలు ఇద్దరు కూడా, ఈ రెండు వర్గాలు కూడా మాట్లాడతాయి. కాబట్టి దీనిపైన విపక్షాలు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా దాడి చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మాటల దాడి అయితే టార్గెట్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నది. కొత్త రాష్ట్రంగా ఏర్పడిన తెలంగాణ ప తొమ్మిదిన్నర ఏళ్లలో ఎంతో అభివృద్ధి సాగింది. దీనికి సంబంధించి కేంద్రం నుంచి వచ్చిన అవార్డ్సే అనుకోండి, వివిధ శాఖలకు సంబంధించిన అభివృద్ధి అనుకోండి, IT sector సంబంధించిన అభివృద్ధి అనుకోండి, ఇవన్నీ కూడా గణాంకాలతో ఉన్నాయి. వీటన్నింటినీ కాదని గవర్నర్ ప్రసంగం దీనికి భిన్నంగా సాగిందన్నది ప్రధానంగా బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. మరోవైపు తొమ్మిదేళ్ళు తొమ్మిదిన్నర ఏళ్ల పాటు విముక్తి, ప్రజలకు విముక్తి స్వేచ్ఛ దొరికిందంటూ ప్రసంగంలో ఉండడాన్ని తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది బీఆర్ఎస్. ఈ అన్ని అంశాలను బీఆర్ఎస్ సభలో లేవనెత్తే అవకాశం ఉంది, అధికార పక్షాన్ని టార్గెట్ చేసే అవకాశం ఉంది. అయితే దీనికి కౌంటర్గా కూడా అధికార పక్షం కూడా అదే స్థాయిలో టార్గెట్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో ఈరోజు సభ వాడి వేడిగా సాగే అవకాశాలు అయితే చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. దీనిపై ఇది కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి సమావేశాలు నిన్న మొన్నటి వరకు ఎజెండా అంతా స్పీకర్ ఎన్నికకు సంబంధించిన ప్రక్రియనే జరిగింది. ఎక్కడ కూడా ఇరుపక్షాలు డైరెక్ట్గా నేరుగా టార్గెట్ చేసుకునే అవకాశం లేకుండా పోయింది. అయితే ఈరోజు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం పట్ల అందరూ సభ్యులు ప్రసంగం ఉంటుంది కాబట్టి ఈ సందర్భంగా ఖచ్చితంగా దీన్ని అవకాశంగా అటు అధికార పక్షం ఇటు విపక్షం ఇద్దరు రెండు కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంది. దీంతో సభ వేదికగా తొలిసారిగా బీఆర్ఎస్ పై ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి ఎలా టార్గెట్ చేయబోతున్నారన్నది కూడా ఇప్పుడు కొంత ఆసక్తికరంగా మారింది.
ఎస్ కొండల్
కృప,
ఎస్ కొండల్ ఇప్పుడే సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే విద్యుత్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ధరణిపై కూడా ఆయన నివేదికను తెప్పించుకున్నారు. అయితే ఈ చర్చ అనంతరం సీఎం రేవంత్ రెడ్డి సమాధానం ఎలా ఉండబోతుంది అనేది చాలా ఉత్కంఠ రేపుతోంది. దీనిపై ఎలా ఉండొచ్చు సభలో?
ఖచ్చితంగా ఇదైతే చాలా ఈరోజు వాడివేడిగా ఉండడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇప్పటికే అనేక శాఖలపైన సీఎం రేవంత్ రెడ్డి రివ్యూలు చేశారు. ప్రధానంగా విద్యుత్తుకు సంబంధించి ఎనభై ఒక్క వెయ్యి కోట్లు అప్పుల్లో ఉంది విద్యుత్ శాఖ అన్నది ఉంది. అదేవిధంగా సివిల్ సప్లైకి సంబంధించి యాభై వేల కోట్ల అప్పుల్లో ఉంది. ఈ వీళ్ళ గత ప్రభుత్వ పరిపాలన నిర్వాహకంతోనే ఈ అప్పుల పాలైంది రాష్ట్రం అన్నది ప్రధానంగా ఉంది. ఇదే అంశాన్ని అప్పుల కుప్పగా తెలంగాణ మారిందంటూ గవర్నర్ ప్రసంగంలో కూడా చేర్చడం జరిగింది. ఈ అన్ని అంశాలతో ఖచ్చితంగా అధికార పార్టీ ప్రతిపక్షాన్ని టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. గత తొమ్మిదిన్నర ఏళ్ళు బీఆర్ఎస్ చేసిన నిర్వాహకంతోనే రాష్ట్రం ఈ విధంగా అప్పుల పాలైందన్న ప్రధానంగా సభా వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పబోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. దాంతోపాటు అనేక లక్ష్యాలు ఉన్నాయి కొత్త ప్రభుత్వానికి, సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఆరు గ్యారంటీలు అన్నవి ప్రభుత్వానికి ఒక ఎజెండా ప్రధాన ఎజెండాగా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే వాటిలో రెండు హామీలను అమలు చేశారు, మిగతా హామీలను అమలు చేయాల్సి ఉంది. వీటన్నింటి కూడా ఆర్థికంగా వనరులు ఎన్నో అవసరం ఉంటుంది కాబట్టి రాష్ట్రం ప్రస్తుతం అప్పుల కుప్పగా ఉందన్నది ఎస్టాబ్లిష్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు ప్రభుత్వం కూడా అన్ని శాఖలకు సంబంధించిన రివ్యూలు కొనసాగుతున్న నేపథ్యంలో శాఖల వారీగా శ్వేతపత్రాన్ని విడుదల చేయాలన్న యోచనలు కూడా ప్రభుత్వం ఉంది. అంటే ఏ శాఖలో జరిగిన అభివృద్ధి ఎంత, ఉన్న అప్పు ఎంత, వచ్చిన నష్టాలు ఎంత, ఇవన్నీ కూడా చాలా కేటగారికల్గా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలన్నది ప్రధాన ఎజెండాగా ఇప్పుడు ప్రభుత్వానికి ఉంది. కాబట్టి వీటన్నింటి పట్ల శ్వేతపత్రాలను ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న దానిపైన ఇంకా కొంత స్పష్టత రావాల్సింది.
Okay
ఏదేమైనప్పుడు కూడా గవర్నర్ ధన్యవాద తీర్మానంలో ఈ అన్ని అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది.
okay
ముఖ్యంగా బీఆర్ఎస్ తాము చేసిన అభివృద్ధి, తొమ్మిదిన్నర ఏళ్ల పాటు అభివృద్ధిని ప్రశ్న చూపుతూనే దానికి సంబంధించి చెప్తూనే ఈ ప్రభుత్వాన్ని తప్పుపట్టే అవకాశం ఉంటుంది.
okay
కాబట్టి వీటన్నింటికి కౌంటర్గా అధికార పక్షం నుంచి, కాంగ్రెస్ వైపు నుంచి ఎలా విపక్షం పైన దాడికి చేస్తారన్నది చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పుడు కూడా ఒక వాడి వేడిగా అయితే సభ జరిగే అవకాశం ఉంటుంది. అధికార ప్రతిపక్షాల మధ్య హోరాహోరీ మాటల యుద్ధం కొనసాగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
okay Kondal.
కృప.